Welcome to B six news. నేను విసుమలత. భూపాలపల్లి మున్సిపల్ పరిధిలోని ఒకటి, పద్నాలుగు, ముప్పై వార్డులోని కాలనీ సమస్యలు నేరుగా తెలుసుకోవడానికి ఈ రోజు ఉదయం భూపాలపల్లి మున్సిపల్ కమిషనర్, ఇతర అధికారులతో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు వార్డు పర్యటించడం జరిగింది.
నిధులు కానీ, అదేవిధంగా
దీనిలో భాగంగా కాలనీవాసులు ఎదుర్కొంటున్న సమస్యలు, గత ప్రభుత్వంలో జరిగిన ఇబ్బందులపై వాటిని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం జరిగింది.
డిఎంఎఫ్టి నిధులు కానీ,
ఈ సమస్యలను మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి సమస్య వెంటనే పరిష్కరించాలని, పరిష్కారానికి నా వంతుగా సహాయ సహకారం ఏదైనా ఉంటే నేరుగా చెప్పాలని అన్నారు.
డివై డియుఎఫ్ ఐడిసి అంటే అప్పు తెచ్చి మన పైసలో డిఎంఎఫ్టి నిధులో బయట పోతాయి, మనం అప్పు తెచ్చి ఇక్కడ పని చేసుకుంటాం. ఆ అప్పు తెచ్చుకొని తెచ్చుకున్న పైసలు ఏవైతున్నాయో సిఎస్ఆర్ అడ్వాన్స్ తీసుకున్నారు, లైట్లకు పోల్లకు డబ్బులు తీసుకున్నారు, లైట్లు వెలుగుతలేవు. ఆ లైట్లు వెలగకుండా ఏదైతే రాజీవ్ నగర్ నుంచి వేసాల కాసింపల్లి పోయే రోడ్డు మీద ఒక మనిషి చనిపోయాడు. సిగ్గంపల్లిలో యాక్సిడెంట్లో ఇద్దరు ముగ్గురు చికిత్స పొందుతున్నారు. ఈరోజు లైట్లు లేవని అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. డ్రైనేజీ లేదు, ఇండ్లు నేతగాని కులస్తులే రాజీవ్ నగర్ నుంచి మొదలుపెట్టి సెగ్గంపల్లి కాసింపల్లి వరకు పేదోళ్ళ ఇండ్లు గులగొట్టారు. అంబేద్కర్ బొమ్మ కానుంచి రామాలయం వరకు పంచాయతీరాజ్ వాళ్ళకి ఇచ్చి సిఎస్ఆర్ నిధుల ద్వారా రెండున్నర కోట్లు అడ్వాన్స్ తీసుకున్నారు. రామాలయం నుంచి ఏదైతే జంక్షన్ ఉన్నదో జంగేడు పోయే జంక్షన్, ఆ జంక్షన్ వరకు వైడనింగ్ పేరుతో ఈరోజు క్వాలిటీ లేకుండా చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఈ భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో చాలా గల్లీలలో రెండు సంవత్సరాల నుంచి what machine Bhagiratha మాకు నీళ్లు రాలేదని సెగ్గంపల్లిలో, మిషన్ భగీరథ నీళ్లు ఇక్కడ రెడ్డి కాలనీలో వస్తలేవని నేను తిరిగినటువంటి గ్రామ ఈ ఈ యొక్క కాలనీలలో ఒకటి రెండు వార్డులు తిరిగాను. ఈరోజు పంతొమ్మిది పద్దెనిమిదో వార్డు ముప్పయో వార్డులో ఉన్నాం కనుక ఈరోజు అస్తవ్యస్తంగా ఉంది. ఇది జిల్లా కేంద్రం, నియోజకవర్గ కేంద్రం. ఈరోజు ఈ నిధులు కూడా సక్రమంగా యూజ్ కావాలి. ఏదైతే ఇవి ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న వరదలు వస్తే ఇండ్లకు నీళ్లు పోతున్నాయి, మా ఇండ్లు మునుగుతున్నాయి, జంగేడులో పాఠశాల క్లాస్ రూములలో కూడా నీళ్లు పోతున్నాయి అనేది అనేక ఆరోపణలు ఉన్నాయి. ఈరోజు ఫిట్స్ తీసి బొందలలో పడి చాలా పిల్లలు చనిపోయే ప్రమాదంలో చాలాసార్లు పడ్డాయని వీళ్ళు నేను తిరిగినటువంటి సందర్భాల్లో చెప్పారు. ఇవన్నీ కమిషనర్ కానీ మరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కు టీపీఓకి చెప్పాం. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్కి చెప్తాం. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రికి ఉన్నది రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ ఉత్తరం ద్వారా నేను తెలియపరుస్తా. ఈ విషయాన్ని మరి ఎప్పటికప్పుడు రాటిఫై కావాలి, జరగాలి. సక్రమంగా రోడ్ల నిర్మాణం జరగకపోతే మళ్ళీ నేను ఒకటో వార్డు నుంచి ముప్పై వార్డులు కంటిన్యూగా తిరుగుతా. నేను ఉదయం నుంచి ఏదైతే ఉన్నదో ఏడు గంటల నుంచి పది గంటల వరకు అన్ని వాడలు తిరుగుతా, ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క భూపాలపల్లి టౌన్లో ఉన్న అవకతవకలను సరి చేపిస్తా, ఉన్న నిధుల నుంచి ఉన్న యొక్క మన యొక్క నిధుల నుంచి ఇక్కడ మరి సరి అయినటువంటి యూటిలైజేషన్ అయ్యే విధంగా ఆ నిధులు దుర్వినియోగం కాకుండా ఇక్కడ మరి గ్రామాల వాడలలో వార్డులలో అవసరాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు ఆ అవసరాలను బట్టి ఉపయోగించే విధంగా ఈరోజు నేను ఈ వాడలు తిరగడం జరిగింది. కంటిన్యూగా తిరుగుతా.